హాయ్ అండి అందరికీ. ఈవినింగు షాప్కి వచ్చాము, అంటే టిఫిన్ సెంటర్కి వచ్చామన్నమాట. ఉదయం ఏంటంటే టిఫిన్ సెంటర్ అయిపోయిన తర్వాత ఎక్కువ పని చేయకుండా ఇంటికి వెళ్ళామన్నమాట. ఇంటికి వెళ్ళి తర్వాత 5 గంటలకి మళ్ళీ షాపుకి వచ్చాము. షాపుకు వచ్చి ఇంకా పిండి అన్నీ గ్రైండర్లో వేసేసి నలుగుతూ ఉందన్నమాట. ఇంకా మిగతా పచ్చిమిరకాయలు వలవడం, ఉల్లిపాయలు అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాము. అలాగే ఇంకా ఒక పక్క క్లీనింగ్ కూడా చేస్తున్నాం అన్నమాట. అలాగే స్టవ్ తుడవడము, అలాగే అద్దము. పొద్దున్నే ఏంటంటే ఈ పనులన్నీ అవ్వాలంటే చాలా కష్టం, అస్సలు అవ్వట్లేదు. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే, అంటే ఈ స్టవ్ కడగడము ఇవంటే మామూలుగా నైటే చెయ్యాలి. ఇంకా ఉల్లిపాయలు అవి కూడా మేము రెడీ చేసి పెట్టేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఒకవేళ కొంచెం లేటుగా వెళ్ళినా పని తొందరగా అవుతుందని అలాగా రెడీ చేసి ఉంచుకుంటున్నాము. ఇలాగే ఉంటాయి ఈ టిఫిన్ సెంటర్ పనులంటే. ఇంకా మనం ఎంత రుద్దినా పోవన్నమాట. అలాగా ఏంటంటే మనం ఇంట్లో వంట చేస్తేనే ఎలా అవుతుంది, అలాగే ఇక్కడ ఎక్కువ వంట చేస్తాం కాబట్టి ఇంకా పాడవుతాయి అన్నమాట అన్నీ. మనం ఎంత ఊడ్చినా ఎంత తుడిచినా అలాగే చెత్త చెత్తగా అయిపోతూ ఉంటాయి. పిండి కూడా రెడీ చేస్తున్నాం అన్నమాట. గ్రైండర్లో పిండి ఒక పక్క నలుగుతూ ఉంది, అలాగే ఇంకా ఒక పక్క క్లీనింగ్ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. నలుగుతూ ఎంత చేసినా ఈ పనులు అయితే అవ్వవండి, ఇలాగే ఇంకా చేస్తూనే ఉండాలన్నమాట. అందుకని ఇంకా రెండు పనులు అవుతూ ఉంటాయి కదా అని చెప్పి పిండి కూడా నలుగుతూ ఉంది. పిండి అందులో వేసి మనం పని చేసుకున్నాము అంటే ఈలోపు ఆ పని కూడా అవుతుంది కదా అని అలాగ చేస్తున్నాం అన్నమాట. స్టవ్ ఎంత తుడిచినా అదైతే తెల్లగా రావట్లేదు అసలు, ఎందుకంటే ఎక్కువ వాడతాం కదా, ఎక్కువ దోశలు వేస్తాం కదా. ఇది మామూలుగా ఇంట్లో వాడే స్టవ్వే పెట్టుకున్నామండి. మామూలుగా అసలు టిఫిన్ సెంటర్లో అయితే ఈ స్టవ్వులు కాదండి, అసలు ఈ స్టవ్వులతో అసలు పని అవ్వదన్నమాట. పెద్ద స్టవ్వే ఉండాలి. మేము ఇడ్లీకి అయితే పెద్ద స్టవ్ పెట్టుకున్నాము. ఈ గోడల మీద అయితే ఇంకా ఏయో ఒకటి పడుతూనే ఉంటాయి అన్నమాట. దోశ వేసినప్పుడు దోశ ఇలా నీళ్ళు వేసి చేస్తాం కదా అప్పుడు, అలాగే గ్రైండర్లో నుంచి కూడా ఏయో ఒకటి చింది పడుతూ ఉంటాయి అన్నమాట. రోజు తుడవకపోయినా కూడా అప్పుడప్పుడు తుడిస్తే మాత్రం చక్కగా క్లీన్గా ఉంటుంది. అలా వదిలేసాము అంటే అంతా పని ఒకసారి చేయలేమన్నమాట. ఎందుకంటే ఎక్కువ పడింది అనుకోండి అది తుడవటం కూడా చాలా కష్టమైద్ది అనమాట. అందుకే మధ్య మధ్యలో 2 రోజులకి ఒకసారి అలాగా గోడ క్లీన్ చేసుకుంటూ ఉండాలి.
మొత్తం సర్ఫ్ పెట్టి కొంచెం నానబెడుతున్నాను అనమాట. పిండి పని అయిపోయింది. పిండి అయితే తీసేసాము, పక్కన పెట్టేసాము. ఆ పిండి గురించి అయితే మొత్తం అయిపోయిందనమాట. పిండి పని అయితే ఇంకేమీ లేదు, పక్కకు పెట్టేసి ఇంక ఇదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. అందుకే నేను ముందు గ్రైండర్లో పిండి అనేది వేసాను అనమాట. ఇక్కడ క్లీన్ చేసేటప్పుడు మళ్ళీ పిండి వేయటానికి కుదరదని ఫస్ట్ పిండి అయితే వేసేసి పక్కన పెట్టేసాము. అంటే ఇడ్లీ పిండి, దోశ పిండి అవి అయితే నైటే రెడీ చేయాలి కదా, తప్పదు. ఇంకా వడపిండి ఇంకా అలాంటివి అయితే ఉదయమే చేసుకోవచ్చు. మైసూరు బజ్జీ పిండి అయినా సరే పొద్దున్నే కలుపుకోవచ్చు, ఏం కాదు. కొంచెం వేడి నీళ్ళు వేసి కలిపామంటే తొందరగా నానిపోయిద్ది అనమాట. దాని గురించి బాధ లేదు. కానీ ఈ దోశ పిండి, ఇడ్లీ పిండి అయితే నైటే రెడీ చేసేసి పెట్టేసుకోవాలి. బాగా లేట్ అయిపోయిందనమాట పని. 5 గంటలకు వెళ్ళాము, ఇంటికి వెళ్ళేసరికల్లా కనీసం 9 అయిపోయింది. ఎందుకంటే క్లీనింగ్ ఎక్కువ ఉండేసరికి మాకు చాలా లేట్ అయిందనమాట. మామూలుగా ఒకటి పిండి పని, అలాగే ఏంటంటే పచ్చిమిరకాయలు ఒలవడం ఇలాంటి పని అయితే మాత్రం ఒక గంట గంటన్నరలో మొత్తం పని అంతా పూర్తి అయిపోయిద్ది. ఒక్కళ్ళే వెళ్ళి చేసుకున్నా కూడా చేసేసుకొని రావచ్చు అనమాట. ఇలా పని ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం నేను కూడా వెళ్తున్నాను. ఎందుకంటే పని ఎంత చేసినా అవ్వదు ఈ టిఫిన్ సెంటర్లో. ఈ ఒకళ్ళే వెళ్ళి పిండి చేసి రావాలి అంటే ఇంక ఈ క్లీనింగ్ పని అనేది కుదరదనమాట. ఉదయమే ఇదంతా క్లీన్ చేసేసి వెళ్తుంటాను ఒక్కొక్కసారి. అలా ఉదయమే క్లీన్ చేశానంటే ఇంకా సాయంత్రము మా వారు పిండి వేసేసి, అంటే పిండి గ్రైండర్లో వేసి అలాగే రవ్వ కడిగేసి కలిపి అక్కడ పెట్టేస్తారు. అదొక్క పనే ఉంటుందన్నమాట, ఇంకెక్కువ పని ఏమీ ఉండదు. ఇలాగ గిన్నెలు కడగడము, స్టవ్ క్లీన్ చేసుకోవడము, టేబుల్ క్లీన్ చేసుకోవడం అవన్నీ ఉదయమే అంటే మన బిజినెస్ అయిపోగానే చేసుకుంటే మాత్రం సాయంత్రం అంత పని ఉండదు, తొందరగా పని అయిపోయిద్ది అనమాట. వెళ్ళి అలాగ పిండి రెడీ చేసేసుకొని ఇంకా కవర్లు, పేపర్లు, అలాగా ఇంకా సరుకులు అంటే నూనె, పల్లీలు ఇవన్నీ తెచ్చి పెట్టుకోవాలి కదా మనము. అవన్నీ తెచ్చుకునేది ఉంటే కనుక అవన్నీ తెచ్చేసి ఈ పిండి రెడీ చేసి పెట్టొచ్చేస్తే తొందరగా అయిపోతుంది అనమాట పని. ఒక్కొక్కసారి ఉదయము నేను ఇలాంటి పనులన్నీ ఏమీ చేయట్లేదు, ఈవినింగే వచ్చి చేస్తున్నాను అనమాట. ఇంకా ఇద్దరం వచ్చేస్తున్నాము. ఇగో అన్నీ సర్దేసి లోపల పెట్టడానికి పెడుతున్నారనమాట. ఇంటికి వచ్చేసరికి బింగు అలా పడుకుంది. ఇంకా కొన్ని పెనాలు అయితే ఆర్డర్ ఉన్నాయి కదా, ఆ పెనాలు కూడా రెడీ చేస్తున్నారు. ఇంకా ఉదయమే ఇలాగా ఇడ్లీ అయితే పెట్టేశాను, వచ్చి రెడీ అవుతున్నాను. పల్లీలు రెడీ చేసేసాను, అలాగే పచ్చిమిరకాయలు, ఆలుగడ్డలు అయితే అవి కుక్కర్లో ఉడికిచ్చేస్తున్నాను అనమాట, తొందరగా అయిపోతుంది కదా అని.
4 కిలోలు ఏమో ఉంటాయి, 4.5 కిలోలు ఉంటాయన్నమాట ఆలుగడ్డలు. అవి కుక్కర్లో పెట్టేస్తే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతాయి అనుకుంటానేమో, కానీ అందులో ఆలు ఎక్కువ ఉంటాయి కాబట్టి 3 విజిల్స్కి సరిపోవు. కనీసం 5-6 విజిల్స్ వస్తే కానీ అవి ఉడకవు అన్నమాట అసలు. <laughs> షాపు రోజు ఎందుకు తీయట్లేదు అని అడుగుతున్నారు, అదే చెప్తున్నారనమాట. మీరు సడన్గా ఆపేస్తారు ఎప్పుడంటే అప్పుడు, <laughs> చెప్పను కూడా చెప్పరా అంటే. కొందరి దగ్గరేమో స్టేటస్ చూసినప్పుడు వస్తారనమాట. కొందరి దగ్గర నెంబర్ ఉండదు కదా, వాళ్ళకి తెలియదు అనమాట. వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఏం చేస్తాం, ఒక్కొక్క రోజు చేయలేనప్పుడు మేము కూడా ఆపేస్తున్నాం అనమాట. పని చేయలేకపోతే తప్పదు కదా. ఇంకా పని అంటే ఇంకా టిఫిన్ సెంటర్ అనేసరికి చాలా పని ఉంటుంది. మనం పని చేయగలిగితేనే టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలన్నమాట. లేకపోతే టిఫిన్ సెంటర్ కాకుండా చక్కగా ఏ బట్టల షాపు, ఏదైనా గాజుల షాపు అలాగా పెట్టుకొని కూర్చోవచ్చు. మనం టిఫిన్ సెంటర్ అనేసరికల్లా వచ్చి మనమే రెడీ చేయాలండి.
Where you